గత ప్రభుత్వం చేసిన అప్పులకు ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీలు కడుతున్నామని మంత్రి jupally చెప్పారు. మిషన్ భగీరథ కోసం వేల కోట్లు ఖర్చు చేసినా ఫలితం లేదని విమర్శించారు. నిజాలు చెప్పటానికి ధైర్యం కావాలన్నారు jupally. గ్రామాల్లో పూర్తి స్థాయిలో నీళ్లు అందలేదని మండిపడ్డారు. కేటీఆర్ పదే పదే అబద్ధాలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎందుకు మీరు రైతు భరోసా లేట్ చేస్తాను, వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, ఇదేం చేస్తున్నారు, అదేం చేస్తున్నారు మాట్లాడుతున్నారు. దీనికి కారకులు ఎవరైతే అధ్యక్ష? అంటే రాష్ట్రాన్ని అరవై నాలుగు సంవత్సరాలు పరిపాలించినట్టు సుమారు పద్నాలుగు పదహైదు మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తే ఆ ఉన్నటువంటి అప్పు ఆనాడు డెబ్బై వేల కోట్లు. మీరు పది సంవత్సరాల్లో ఒక ముఖ్యమంత్రిగా ఏడు లక్షల చిల్లర అప్పు ప్లస్ విద్యుత్ సంస్థ మొత్తం ఎనిమిది లక్షలు. ఇక్కడ ఇక్కడ నేను ప్రస్తావిస్తున్నా, గౌరవ గతంలో గతంలో ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్న హరీష్ రావు నేను ప్రశ్నిస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, నిజాయితీ చెప్పడానికి కూడా ధైర్యం కావాలి. ఈ రోజున మీరు ఇరిగేషన్ పైన చేసిన అప్పు సుమారు లక్షన రెండు లక్షల కోట్లు మూడు లక్షలు అప్పు చేసిండ్రు. దాని దానికి అప్పు ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినప్పుడు ఈ అప్పు కట్టే బాధ్యత ప్రభుత్వం చేస్తుందా? రైతుల దగ్గర మీరు ఆ డబ్బులు వసూలు చేసి కడతారని చెప్పండి, మీరు దమ్ము ధైర్యం చెప్పండి. అట్లాగే మిషన్ భగీరథ పైన అప్పు చేసినా చేయలేదా? లేదా రైతుల నుంచి ఆ యాభై వేల కోట్ల అప్పులు వసూలు చేసి కడతారా మీరు? ప్రభుత్వం కట్టద్దా? అంటే అందుకనే ఎంత గొప్పగా మాట్లాడినాం, ఎంత పాండిత్యం కూడా లెక్క కాదు అధ్యక్ష, నిజాయితీగా మాట్లాడాలి. నేను రుజువు రుజువు చేయాలి ఇప్పుడు నేను ఇప్పుడు రాజీనామా చేస్తా చెప్పండి మరి. అందుకే ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేయొద్దు. ఈరోజు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ అసలు కట్టాల్సి వస్తా ఉంది. మీరు ఈ అప్పు చేయకపోయి ఉండి ఉంటే ప్రతి నెల కూడా రైతు రైతు భరోసా ఇస్తా ఉండ్రి. ఇంత అప్పు చేయకుండా ఉండింటే, ఇది వేల కోట్లు వడ్డీ కట్టకుండా ఉంటే దీని మొత్తం కారకులు మీరై మళ్ళీ తగుదలమ్మా అని ఆరోపణ ఎంతవరకు సమంజసం?